హాయ్ గైస్, మనం ఇప్పుడు చూడబోతున్నాం ఇటలీ సిటీలోని అబుజ్జో ప్రావిన్స్ కి చెందిన పెస్కారా అనే ఒక మంచి సుందరమైన నగరానికి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. పదండి ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం. ఇంకోటి మనమైతే వచ్చేసాం పెస్కారా. ఇది అడ్రియాటిక్ సముద్ర తీరంలో ఉన్న ఒక సుందరమైన నగరం. ఇది ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అన్నమాట. మన దగ్గర అయితే అడుక్కునే వాళ్ళైతే ఎక్కువ పాపనో బాబునో పెట్టేసి అడుక్కుంటారు, కానీ ఇక్కడ అలా కాదనమాట. ఏదైనా ఒక కళ చూపించి వీళ్ళు అడుక్కుంటారు. వీళ్ళు పెస్కారా పట్టణం చాలా మోడర్న్ గా ఉంటుంది. విస్తృత వీధులు, పెద్ద బిల్డింగ్స్ మరియు చాలా మంచి రవాణా సదుపాయం కలిగి ఉంటుంది ఈ పట్టణం. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక అంటే రోడ్డు దాటడానికి అయితే చిన్న బటన్ అయితే ఇక్కడ ఇస్తారనమాట. ఆ బటన్ క్లిక్ చేస్తే మీకు టైమింగ్ చూపిస్తూ, అంటే సిగ్నల్ లైట్ లో టైమింగ్ చూపించి దాన్ని బట్టి మనం దాటాలి. అలాగే ఈ వీడియోలో చాలా చాలా మంచి అద్భుతమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి. అదే కాకుండా డెంటల్ మారే అంటే ఒక బ్రిడ్జ్ అనమాట. లవ్ సింబల్ గా అక్కడ తాళాలను పెడతారు. దాని గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి గైస్. ఇక్కడ మరెన్నో అద్భుతమైన అందాలు అయితే కనిపిస్తాయి ఈ వీడియోలోను. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే పొంటాదల్ మారే అంటే సముద్రం పైన బ్రిడ్జ్ అని అర్థం అనమాట. అది ఒక రోప్ బ్రిడ్జ్ అనమాట. అలాగే దీన్ని చూసుకోవచ్చు, ఇదేంటంటే మ్యూజిక్ పాయింట్ అంటారు అనమాట. దీంట్లో ఏంటంటే మనం ఆ కింద సింబల్స్ అయితే ఉన్నాయి కదా, హార్మోనియం టైపు, దానిపైన కాలేజ్ మీరు నడిచినట్లయితే దానికి తగ్గట్టుగా అంటే వాటర్ ఫ్లో అవుతూ దానికి మ్యూజిక్ కరెక్ట్ గా వస్తూ ఆ మ్యూజిక్ తగ్గట్టు లైటింగ్ కూడా అలాగే వస్తుంది అనమాట. నైట్ ఇది చాలా బాగుంటుంది. ఇక వాతావరణ విషయానికి వస్తే మన ఇండియా లాగా ఏప్రిల్ కాబట్టి చాలా ఎక్కువ టెంపరేచర్ అయితే ఇక్కడ ఉండదు. పదిహేను నుండి ఇరవై లోపు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఆ చల్లని మంచి వాతావరణంలో మనం తిరుగుతూ చక్కనైన అందమైన సిటీని చూస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది అనమాట. అలాగే మనకి వేసవి కాలంలో ఉండంత వేడైతే ఇక్కడ ఉండదు. అలాగే అందాలను ఆస్వాదిస్తూ మనం ఇప్పుడైతే పెస్కారా బీచ్ కి అయితే వెళ్ళబోతున్నాం. పెస్కారా బీచ్ అంటే వెచ్చని తెల్లటి ఇసుక, శుభ్రమైన సముద్ర తీరాలు గుర్తుకు వస్తాయి. ఇది ఇటలీలో చాలా పొడవైన బీచ్లలో ఒకటి. సుమారు పది కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఈ బీచ్ అనేది. అలాగే ఇక్కడ ఈజీగా ఈత కొట్టేందుకు అయితే సదుపాయంగా ఉంటుంది. అదే కాకుండా సూర్య స్నానం అంటే చేసేందుకు చాలా మంచి వాతావరణం ఉంటుంది. దీన్ని బికినీ బీచ్ అని కూడా అంటారు. ఇక్కడ ఏంటంటే వేసవికాలం ఇంకా ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు. వేసవికాలం స్టార్ట్ అయినట్లయితే అందరూ బికినీలతో స్నానం చేసి సూర్య స్నానాలు అయితే చేస్తారు ఇక్కడ. గైస్, ఈ సముద్రంలో కెరటాలు అయితే ఎక్కువగా ఉండవన్నమాట. మన హిందూ సాంప్రదాయ ప్రకారం నీటిని చూడగానే గంగమ్మ తల్లిని మన తలపైన వేసుకుని అలా వెళ్తుండగా ఇతను మన ఇండియాలో టూరిజం చేశారంట. హిమాచల్ ప్రదేశ్ లో వన్ ఇయర్ పాటు తిరిగారంట ఇతను. చూసుకోండి, ఇతను మంచి మ్యూజిషియన్ అనమాట. ఇతను ఇటలీ సిటిజన్ అనమాట. ఇతను హిమాచల్ ప్రదేశ్ వరకు వచ్చి వన్ ఇయర్ పాటు మన దేశంలోనే ఉండి తిరిగి వచ్చారంట ఇక్కడికి. ఇతనైతే కొంచెం కొంచెం హిందీ కూడా మాట్లాడుతున్నారు. చూడండి లాస్ట్ లో అతను ఏమంటారు. Amazing.
Good, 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 very very good.
ठीक है।
I like it. మీరే చూసారు కదా, హిందీలో టీకే అయితే అన్నారు లాస్ట్ లోను. గాయస్, మీరు ఇప్పుడైతే చూస్తున్నారు ఇది ఇది ఒక బ్రిడ్జ్ పైకి వచ్చామన్నమాట. ఇది లవ్ కి సింబల్ అనమాట. ఎందుకంటే దీన్ని పొంతే దల్ మారే అంటారు ఇటాలియన్ లోను. అంటే అంటే తెలుగులోను ఆ సముద్రం పైన తేలియాడే బ్రిడ్జ్ అని అర్థము. ఇది ఒక రోప్ బ్రిడ్జ్ అనమాట. గాలిలో తేలియాడుతూ ఉంటుంది. దాని పైకి వెళ్ళగానే చిన్న షేకింగ్ కూడా వస్తుంది అనమాట. చుట్టూ పక్కన ప్రదేశాలు అయితే మామూలుగా ఉండదు. ఇదంతా ఫిషింగ్ హార్బర్, ఆ పక్కన ఉండేదంతా ఫిషింగ్ హార్బర్. చాలా బాగుంటుంది. ఇది కపుల్స్ కి అయితే ఒక పవిత్రమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నది సముద్రము కలిసే చోట అనమాట ఇది. వీళ్ళు కూడా మనలాగే చూస్తారు, చాలా బాగుంటుంది ఇది. అలాగే దాని వెనకతలు ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. సముద్రం మధ్యలో రాళ్ళు అయితే వేయబడి ఉంటాయి. ఈ బ్రిడ్జ్ పైన కపుల్స్ తమ తమ పేర్లను తాళం చేతిపై రాసి ఈ బ్రిడ్జికి తాళం వేసి ఆ తాళాన్ని అయితే నీటిలో పడేస్తారనమాట, ఎవ్వరికి దొరకకుండా. చూసుకోవచ్చు, ఇవన్నీ కపుల్స్ పేర్లు ఉంటాయి దీనిపైన. ఇక్కడ నీకు చెప్పాను కదా, చాలా పవిత్రంగా దీన్ని చూస్తారనమాట. ఇలా తాళాలను వేసి నీటిలో ఇసిరేయడం వలన ఈ కపుల్స్ కనమాట జీవితాంతం కలకాలం చల్లగా కలిసి ఉంటారనే పెద్ద నమ్మకం అయితే ఇక్కడ ఉంది ఇటలీలో. అలాగే బ్రిడ్జ్ కి అయితే చాలా చరిత్ర ఉందన్నమాట. అదంతా చెప్పుకోవాలంటే వీడియో సరిపోదు. ఇక్కడైతే కొన్ని లక్షల తాళాలు అయితే కట్టబడి ఉంటాయి, మనం చూసుకోవచ్చు. చూడండి, కపుల్స్ అయితే ఇద్దరు వచ్చి కడుతున్నారు. వాళ్ళ పేరుని రాసి దానిపైన కట్టి ఇదిగో కనిపిస్తుంది కదా, నది సముద్రం కలిసే చోటు ఇది. ఇక్కడ నీరు కూడా స్పష్టంగా క్లిస్టర్ క్లియర్ లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ కొంచెం కూడా కాలుష్యం అనేది కనిపించదు. లవ్ లాక్ సాంప్రదాయం ఎలా మొదలైందంటే, ఇది మొదటిసారిగా సెర్బియా దేశంలో ఒక ప్రేమ కథ ద్వారా ప్రారంభమైంది అని చెబుతున్నారు. మొదటిసారిగా ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో సెర్బియాలోని మోస్ట్ ల్యూబావి అనే బ్రిడ్జ్ మీద ఒక స్కూల్ టీచర్ తన ప్రియుడితో ప్రేమగా తాళమైతే వేసిందనమాట. ఆ ప్రేమ విఫలమైన తరువాత చాలా జంటలు కూడా తమ ప్రేమ బలంగా ఉండాలని తాళాలు వేయడం మొదలు పెట్టారు. తర్వాత ఈ సాంప్రదాయం యూరోప్ అంతా వ్యాపించింది. ప్రత్యేకించి ప్యారిస్ లోని పొంత్ డెస్ ఆర్ట్ అనే బ్రిడ్జి మీద ఇది చాలా ఫేమస్ అయ్యింది. అలాగే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఆ పక్కన ఉంది కదా, అదైతే సైకిల్ వెళ్ళడానికి అయితే రూట్ అనమాట. అది ఆ పక్క నుండి సైకిల్, ఈ పక్క నుండి మనుషులు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. గాయస్, నేను ఒక వీడియో తీసే ముందు దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కరెక్టా కాదా అనేది చెక్ చేసి మరీ తీసి మీ ముందు పెడతాను. గాయస్, మన దగ్గర ambulance number one zero eight అయితే ఇక్కడ వన్ వన్ ఎయిట్ అనమాట. గాయస్, ఇప్పుడు మనం చూస్తున్న వ్యూ అయితే ఏదో బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దానిపైన వీడియో అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దాని పక్కన ఉండే హార్బర్ పక్కన చాలా అద్భుతమైన ప్లేస్ ఉంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది లొకేషన్. గైస్, ఇది సముద్రానికి సిటీకి చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. అంటే అటుపక్క చూస్తే సిటీ, ఇటుపక్క చూస్తే సుమారుగా ఈ బీచ్ తీరం అనేది పది కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఇటాలియన్ ప్రజలైతే ఉన్న ఒక్క జీవితానికైతే చూసుకోవచ్చు మీరు, చాలా ఎంజాయ్ అయితే చేస్తారు. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్న ఆర్కెస్ట్రా సముద్రం పక్కన జంటలందరూ కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ పార్టీ చేస్తూ భలేగా ఉంటుంది అనమాట లొకేషన్, అట్మాస్ఫియర్ అంతాను. వీళ్ళకి ఉన్నది ఒకటే జిందగీ అని హ్యాపీ డేస్ ని అడ్డాగా చేసుకుని ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఈ పెస్కారా సిటీలో బీచ్ ఏరియాలో మనం ఉండాలంటే నెలకి అక్షరాల ఇండియన్ రూపీస్ లో చెప్పుకుంటే యాభై వేల రూపాయలు రెంట్ ఉంటుంది నెలకి. ఒక సుందరమైన నగరంలో అందమైన మనుషుల మధ్య ఒక అద్భుతమైన వాతావరణంలో సిటీని చూస్తుంటే మామా నా కళ్ళతో చూడు మామూలుగా ఉండదు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక లగ్జరీ ఛార్జింగ్ కార్స్ అనమాట ఇవి. ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ కరెంట్ పోల్స్ కి అయితే ఛార్జింగ్ పాయింట్లు అయితే ఇవ్వబడుతుంది. ఇక్కడ వాళ్ళు వచ్చి ఛార్జింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది, అంతా ఫ్రీ అనమాట. మామ తిరిగి తిరిగి ఆకలేస్తే ఒక ఇండియన్ హోటల్ కని చెప్పేసి ఒక హోటల్కి అయితే వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఉండే వాళ్ళంతా బంగ్లాదేశీయులు. ఇక్కడే చూసుకోవచ్చు ఇండియా అన్న ఇండియా ఫుడ్స్ అన్న బయట దేశంలో ఎంత గిరాకీ ఉందో. ఈ పెస్కారాలోనే కాకుండా ఇటలీలో రోమ్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా మన ఇండియన్ ఫుడ్ కి అయితే చాలా చాలా గిరాకీ ఉంది. Chana masala with rice and biryani కొంచెం ముందు చూసారా, ఇది ఎంతే ఉంది కానీ ఆరు వందల రూపాయలు ఇది. ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. అలాగే కాకుండా ఇదో చూసుకున్న ఇది బిర్యానీ. ఇది బిర్యానీతో పాటు సుతిమెత్తంగా కనిపించే అతని పేరు రాజు, ముసుముసు నవ్వులు నవ్వుతున్న అతని పేరు అయితే స్వామి, అలాగే వెంకటేష్ అని మనంతా కలిసి తిరుగుతూ ఉంటాము. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇటలీలో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను మీకు.